హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా జీవించుటకు ఈ యాభై ముఖ్యమైన ఆరోగ్య సూత్రాలు. ఈ వీడియోని పూర్తి వరకు చూసి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ నియమాలు ఆచరించి ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో జీవించండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరము. జీవితము మహాపవిత్రమైనదని గ్రహించి పావన జీవనము గడుపుము. పంచభూత సమ్మిళితమగు నిదేహము అనారోగ్యవంతమైనది. నా భూత పంచకం వలనే ఆరోగ్యవంతులు అగునని నమ్మును. కొత్త పని ముట్టును శ్రద్ధతో జాగ్రత్తగా ఉపయోగించిన అదెట్లు చాలా కాలం ఉపయోగపడునో అట్లే నిదేహముపై ఎక్కువ లక్ష్యముంచి కాపాడిన బహుదినముల దనుక ఆరోగ్యవంతమై దృఢముగా నుండును. ఎప్పుడును ఔషధములనే ఉపయోగించువాడు సదా రోగపీడితుడై ఉండును. ఆహార పానీయ విహారములందలి లోపము వల్లనే రోగోత్పత్తి అగును. సూర్యతాప సేవన వలన జీవశక్తి వృద్ధి అగును. సూర్యకాంతి వలన దేహాంతర్భాగములు సజీవములై మాలిన్యములు వెడలిపోయి దేహమునందు అనవసర కామాది ఉద్రేకములు దుష్ట సంకల్పములు నశించి సహజమగు శాంతి సిద్ధించును. ఉదయకాలమందలి సూర్యరశ్మి ఎక్కువ శక్తిప్రదమైనది మరియు ఆరోగ్యవంతమైనది. కావున ఉదయవేళ ఆ భానుని సహస్రకిరణముల యందలి లేత గులాబీ రంగును ఆస్వాదించుట మంచిది. నిత్యం ఒక గంట సూర్యకిరణముల సేవన వలన సర్వరోగములు నాశన మగువనుటలో సందేహము లేదు. సూర్యరశ్మిలో చేసిన వ్యాయామము ఎక్కువ బలవర్ధకమైనది. సూర్యతాప సేవన వలన మానసిక శక్తి పెంపొందును. సూర్యకాంతి సేవన వలన హృదయ భారము తగ్గి రక్తభిసరము తేలికగును, సరళమగును ఉండునుగాన ఆయుష్యాభివృద్ధి కలుగును. సూర్యప్రకాశము స్వాస్థ్యమును వృద్ధిగావించును గాన నిత్యము సూర్యరశ్మియందు నడకయో తోట పనియో వ్యాయామమో విధిగా చేయించుటుండవలెను. దేహము భరించలేనంత తీవ్రమైన ఎండలో తిరుగాడరాదు. శరీరారోగ్యం సంరక్షణను పరిశుద్ధమగు వాయువును సదా సేవించుచుండవలెను. వ్యాయామము చేయుట వలన ఉత్తమారోగ్యము, శీతోష్ణాది సహిష్ణుత, సర్వాంగముల దృఢత, జఠరాగ్ని దీప్తి కలుగును. సకల వ్యాయామములో దేశీయ వ్యాయామము సర్వోత్తమము. వ్యాయామము వీర్య రక్షణ కూడా సర్వోత్తమ సాధనము. వ్యాయామము మంచి చిత్రిక వంటిది, అది హెచ్చుతగ్గులను సరిచేయును. వ్యాయామము వలన శారీరక మానసిక దుఃఖములను దూరమగును. వ్యాయామము శరీరమునకు అమృతతుల్యము. అందువలన దుర్భరేంద్రియములు సహితము.
బలసమన్వితములగును. నిత్యము శరీరమునందలి ప్రతి భాగము బాగుగా కదులునట్లు ఆలయునట్లు పరిశ్రమ చేయవలయును. ఏ వ్యాయామముచే బాహ్య ప్రదేశము నందలి పరిశుద్ధ వాయు సేవనము విశేషము చేయు నవకాశముండునో అట్టి పరిశ్రమయే శ్రేష్టమైనది. ఒక సంవత్సరము నియమపూర్వకముగా వ్యాయామము చేసినచో శరీరము సుందరమై బలిష్టమగును. ఇంద్రియలోలత్వము అన్ని అనర్థకములకు మూలము మరియు బానిసత్వమునకు దారితీయును. కాక జితేంద్రియుడు అవుగుటకు ప్రయత్నించుము. వీర్యనాశనమే మృత్యువు అనగా వీర్యమును అమితముగా నాశనమునర్చుకొన్నవాడు ఎన్ని ఉపాయములు చేసినను అకాల మృత్యువుడు నుండి తప్పించుకొనలేడు. శారీరక మానసిక బలములను వృద్ధి చేయు ప్రయోగములు అన్నింటిలోనూ వీర్యరక్షణమే సర్వోత్తమము. వీర్యము యొక్క ప్రతి కణమునందున జీవనశక్తి ఇమిడియున్నది. కాన బలారోగ్య ప్రజ్ఞాతుల నార్చింపగోరు స్త్రీ పురుషులందరూ బ్రహ్మచర్య వ్రతమును సక్రమముగా పాలింపవలయను. బ్రహ్మచర్య వ్రతమును బాగుగా పాలించిన గృహస్థు ఉత్తమ సంతానమును బడసి సుఖించగలడు. కావున నియమిత సమయము వరకు స్త్రీ పురుషులెల్లరూ బ్రహ్మచర్య వ్రతమును విధిగా పాటించుచుండట మంచిది. స్నానము వలన అంతర్బాహ్యములు శుద్ధి అయి ఆరోగ్యము ప్రాప్తించును. ప్రాతకాలమందు చన్నీటి స్నానం అమృతతుల్యము. పాత స్నానము వలన దినమంతయు మిక్కిలి ఆనందముగానే యుండును. శీతల జలమునందు శరీరమునకు పుష్టిని మనసుకు తుష్టిని నొసంగగల విద్యుచ్ఛక్తి అపారముగానున్నది. తలను తుడపగా చన్నీటి స్నానం నిన్నడు చేయరాదు. నదీజల స్నానము మానవుని యందుండు విద్యుచ్ఛక్తిని వృద్ధిగావించి దీర్ఘాయుష్మంతునిగా నునరించును. ప్రవాహోదకం నందు ఈదులాడుట వలన సకల అవయవములకు మంచి పరిశ్రమ కలుగును. ఈదుట వలన స్వప్న దోషములు అనగా నిద్రలో వీర్యము స్ఖలనమగుట నివారణమగును. సముద్రోదకమునందు ఒక విధమైన విద్యుచ్ఛక్తి ఉన్నది గాన అప్పుడప్పుడు సముద్ర స్నానం చేయుచుండగా ఆరోగ్యకరము. వాతదేహులగు స్థూల కాయులను దుర్బల దేహులగు రోగులను ఉష్ణోదక స్నానమాచరించుట మంచిది. నిత్యము ఉతికిన దుస్తులనే ధరించుచుండగా వలయును. దేహము భరించలేని చలిని వస్త్రములను ధరించి తగ్గించుకొనవలయును. ధరించు దుస్తులు ఎక్కువగా నుండగా సాధ్యమైనంత క్లుప్తంగా నుండుట మంచిది.
ఉతుకుటకు వీలుగాని వస్త్రములను ఉపయోగించరాదు. ఒకవేళ అట్టి దుస్తులు విధిలేక ధరింపవలసిన వచ్చినచో తరచుగా సూర్యప్రకాశంలో ఆరవేయుచుండవలెను. నూలుగుడ్డలలో నిరాడంబరములగు ఖద్దరు బట్టలు మిగుల శ్రేష్టము. ఔషధములను, ఆపరేషనులను, ఇంజక్షనులు కైగొనుట మానుము. అవి తరచుగా రోగము కంటే ముందు రోగిని చంపివేయును. దీర్ఘకాలిక వ్యాధికి తప్ప మామూలు వ్యాధులకు ప్రకృతి వైద్య మాచరించి సుఖింపుము. దైవ ప్రార్థన లేనిదే మనశ్శాంతి కుదరదు. మనశ్శాంతి లేనిదే దేహారోగ్యము లభ్యపడదు. గాఢమగు దైవధ్యానము వలన సమస్త శారీరక మానసిక వ్యధలు నిర్మూలము కాగలవు. దైవచింతన వలన జీవద్రవము ఉత్పత్తి అయి దేహమునకు నూతన జీవమును కలిగించి ఆయుషును పెంపొందించును. పరమేశ్వరుని పవిత్ర నామమగు ఓంకారమును నిరంతరము జపించుచు శారీరక మానసిక బంధముల నుండి విడివిడి శాశ్వతానందమున బడయను. పాతకాలమందు నిద్ర నుంచి లేచుట తోడనే దంతాధవనం చేసి మంచినీళ్లు త్రాగుచుండేవారికి రాత్రి పడుకోబోయే ముందు వేయించిన కరక్కాయ పొడి మూడు వేలు కొంచినంత తినుచుండే వారికి, రాత్రిపూట భోజనంలో పాలు పోసుకునే వారికి వ్యాధులు రాకుండా ఉండును. రాత్రిపూట భోజనము చేయుట వలన బలము ఎక్కువగును. రాత్రిళ్ళు భుజించుట మానివేసిన ఎడల బలము క్షీణించిపోవును. రాత్రిళ్ళు భోంచేయటం ఆకలి వేయకపోయిన ఎడల పగటి భోజనంలోనే మూడవ వంతు తగ్గించి తినుచుండిన ఎడల రాత్రిళ్ళు బాగా ఆకలి అయి ఆహార పదార్థములు రుచికరముగా ఉండును. ముఖ్య నియమాలు: పదిహేను రోజులకొకసారి క్షురకర్మ చేయించుకొనవలెను. రోజుకు మూడు సార్లు స్నానం చేయవలెను. రోజుకు ఐదు సార్లు పండ్లు తోముకొనవలెను. నెలకొకసారి నస్యము, మూడు నెలలకొకసారి విరోచనాల మందు పుచ్చుకొనవలెను. మూడు రోజులకొకసారి స్త్రీలతో సంభోగించవలెను. భోజనం చేసిన తరువాత నూరు అడుగులు నడవవలెను. తరువాత తాంబూలము వేసుకొనవలెను. ఎడమ ప్రక్కగా తిరిగి పడుకోవలెను. ఇట్లు ఈ నియమములు ఆచరించుచుండిన ఎడల మాత్రలు ఇంజక్షన్లతో పని ఉండదు. మలబద్ధకము లేకుండా ఉండిన ఎడల వ్యాధులు పుట్టజాలవు. ఈ నియమాలు ఆచరించి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా సుఖశాంతులతో జీవించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి.